ప్రియమైన దేవుని బిడ్డారా, ఇక్కడ భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు, దేవా నాకు న్యాయము తీర్చుము. ప్రియమైన దేవుని బిడ్డారా, నువ్వు ఏ స్థలానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఎవరి వద్దకు వెళ్ళినా నీకు న్యాయం తీర్చడు. నువ్వు నమ్మిన యేసయ్యను విశ్వసించిన ఆయన సన్నిధిలో మోకరిల్లి, అయ్యా ఎవరు నాకు అన్యాయం చేయాలనుకున్నా నీవు నాకు న్యాయం చేసే దేవుడో గనుక తప్పకుండా నాకు న్యాయమును జరిగించు, నాకు న్యాయం చెయ్యి. అపవాది నన్ను నశింపజేయటానికి ఆలోచిస్తున్నప్పటికీ నీవు నాకు న్యాయం చేసే దేవుడు గనక న్యాయమును జరిగించుమని నీ ప్రభు దగ్గర, నువ్వు నమ్మిన యేసయ్య దగ్గర విశ్వాసంతో, నిరీక్షణతో ప్రభు సన్నిధిలో నువ్వు అడుక్కుంటే ఆయన తప్పకుండా నీకు న్యాయం చేసేవాడు. ఈరోజు మనుషుల దగ్గరికి వెళ్ళి మొరపెట్టినప్పుడు మొరపెట్టిన నీకు న్యాయం దొరకదు. కానీ నీవు నమ్మిన యేసే దగ్గర మొరపెడితే ఆయన తన ప్రజలకు, తన దాసులకు తప్పకుండా అధికారుల యొక్క అంతరాత్మలు తెరిచి నీకు న్యాయమును జరిగింపజేస్తాడు. అది మన జీవితంలో పొందాలి. ఆమేన్.